ఇప్పుడు చెప్పు, నీ దేహానికి రోగం వచ్చింది, ఏసై తెలియకుండా వచ్చిద్దా? ఆయన తెలియకుండా ఆ రోగం నీ ప్రాణం తీసిద్దా? తీసిద్దా? ఆయన తెలియకుండా సమస్య వచ్చిద్దా? ఆయన అనుమతి లేకుండా నిన్నేమన్నా చేసిద్దా? చెప్పు. ఇంకా నీకు ఇంకా దాని గురించి ఏమైనా దిగులుందా? ప్రశాంతంగా ఉన్నావుగా. టెన్షన్ ఎవరిది? ఏసైది. ఫంక్షన్ ఎవరిది? మంది. దేవునికి స్తోత్రం. టెన్షన్ ఎవరిది? ఫంక్షను అది. ఇంకా నువ్వు ఆ విషయాలు ఆలోచించొద్దు. ఎట్ట జరిగిద్దో, ఏందో, ఏమో, ఏం కథో, ఏమో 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 అనే ఇవన్నీ వదిలే. వదిలేసావా లేదా? ఎంతమంది వదిలేశారు? నేను ఒక పక్క చెబుతానే ఉంటే మరో పక్క లేదు. ఈ మొఖాలు ఎప్పుడు మారుతాయో ఏమో నాకు అర్థం కావట్లా. మీరు కాదులే, కొంతమంది ఉంటారు, ఎంతన్నా చెప్పు నవ్వరు, ఆ ముఖంలో కళ్ళ ఉండదు పాడు. హ్యాపీగా ఉండాలండి. ఏం నవ్వండి ఒకసారి. అవా ఇంకదాలే, దేవునికి స్తోత్రం. ఇప్పుడు నవ్వారు నిజంగా. తమ్ముడు నిజంగా నవ్వండి ఒకసారి, మనసారా నవ్వండి. Right, thank you. మీరు హ్యాపీగా ఉండాలి. బాధలు, శ్రమలు, వేదనలు, దుఃఖాలు ఎన్నున్నా వాటన్నిటిని అధిగమింపజేసే ప్రభు నీ గురించి ఆలోచిస్తున్నాడు. హ్యాపీగా ఉండు, ధైర్యంగా ఉండు. అదే సగం ఆరోగ్యం. వచ్చిన రోగాలు కూడా వెనక్కి తిరుగుతాయి, కంపెనీ జబ్బులు కూడా డౌన్ అయిపోతాయి ఏ సునామంలో. దానికోసం మళ్ళీ ఎగిరెగిరి స్వస్థతపరిచి స్వస్థతపరిచి మొత్తుకోవాల్సిన అవసరంలా. ఎప్పుడైతే ప్రభువుని బట్టి ధైర్యం తెచ్చుకొని ప్రభువులు ఆనందిస్తావో ప్రతికూలతలన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోతాయి. నువ్వు ఆయనతో అనుసంధానం చేయబడ్డావు, నువ్వు ఒక కాలు చెయ్యి పొట్టలాగా ఆయనతో లింకు చేయబడ్డావు. నీ గురించి ఆలోచించేది బ్రెయిన్ అని మర్చిపోవద్దు. ఐడియాలు వేసేది, పథక రచన చేసేది ప్రభు అని. యా మొర్దెకైని కాజేయాలని హామాను పోతుంటే మొర్దెకై నిద్రపోతున్నాడు. సంగతి దేవుడికి తెలుసు. ఎస్తేర్ని ఎవరు తీసుకెళ్ళి రాజుకు బా రాణిని చేసి పెట్టారు? ప్లాన్ ఎవరిది? మరి నీకు కూడా వేస్తాడు. నిన్ను బయటికి తేవడానికి, నీకు రూట్ చూపించడానికి ఉంది స్కెచ్, నీకు లేదు, ఆయనకు ఉంది. ప్లాన్ గీస్తాడు. నువ్వెందుకు గందరగోళం అవుతావు? ఇప్పుడన్నా ధైర్యం వచ్చిందా? ఇంకా రాలేదా? వామ్మో, ఇక కాదు. ప్రశాంతంగా ఉండండి. Okay, happy. ఆయన ఆనంద ఆయనలో ఆనందించండి, ఆయన ఆరాధించండి. అవమానపు మాటలు తగిలినా సరే స్తోత్రం చెప్పుకో, నవ్వుతా వెళ్ళిపో. ఎందుకంటే నీకు సిద్ధపరిచిన రోజు ఒక రోజు ఉంటుంది. దూషణ మాటలు తగిలినా సరే, నొప్పించే మాటలు, నొచ్చుకునే మాటలు, గాయపరిచే మాటలు, నిన్ను ఇబ్బంది పెట్టే మాటలు తగిలినా సరే నవ్వుతూ దాటి వెళ్ళిపో. ఒక రోజు ఉంది, గుర్తుపెట్టుకో. దేవునికి స్తోత్రం. అది.